వయసులో 24 సంవత్సరాల యువకుడిలాగా చకచకా మన ముఖ్యమంత్రి గారు పరిగెత్తుకుంటూ వెళ్తారు. నా వయసు 34 సంవత్సరాలు, ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి స్పీడ్కి నేను అందుకోలేకపోతున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమం కానీ అభివృద్ధి ముందరికెళ్ళాలంటే ముఖ్యమంత్రిగా ఎవరు రావాలి? మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎవరు రావాలి? మళ్ళీ మళ్ళీ మన చంద్రనే ముఖ్యమంత్రిగా రావాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు? విశాఖపట్నానికి రైల్వే జోన్ ఇవ్వాల్సింది ఎవరు? కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వాల్సింది ఎవరు? మన వీధిలో పసి బిడ్డను అడిగినా చెప్తారు అది నరేంద్ర మోడీ గారని. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మోడీ గారికి ఇద్దరు పుత్రులు ఉన్నారు. ఒకరేమో దొంగ పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొక ఆయనేమో దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు. మనమే చూసాం నిన్నగాక మొన్న దొంగ పుత్రుడు ఇక్కడ నడిచారు మన జిల్లాలో. ఒక్క ప్రసంగంలో అయినా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వ్యతిరేకంగా మాట్లాడారని సభాముఖంగా అడుగుతున్నా. లేదు, మోడీ గారు చూస్తే ఈయన వణుకొస్తుంది, ఎందుకంటే నిండా అవినీతిలో మునిగిన వ్యక్తి దొంగ పుత్రుడు. వైకాపా ఒక అద్భుతమైన స్క్రిప్ట్ ఏమో ఢిల్లీ వాళ్ళు రాస్తారు, యాక్షన్ ఏమో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జరుగుతుంది. గుచ్చిన వ్యక్తి ఎవరు? వైకాపా కార్యకర్త. గుచ్చిన గంటలో వాళ్ళ నాయకులు బయటకు వస్తారు, మన ముఖ్యమంత్రి గారు ఏమైనా విమర్శలు చేస్తారు. గుచ్చిన 3 గంటలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ అవ్వలేదు. ఎయిర్పోర్ట్లో అందరికీ దండం పెట్టారు, అందరికీ చేతులు ఊపారు. అయినా అదే వ్యక్తి ఒక గంట ప్రయాణం ఫ్లైట్లో హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్ నుంచి ఆయన ఇంటికి ఒక గంట ప్రయాణం చేశారు. అంటే దాదాపు 3 గంటలు ఆయనకి ఏం అవ్వలేదు. కరెక్ట్గా 4వ గంట వస్తే వెళ్ళి హాస్పిటల్లో పడుకుంటాడు ఆయన. 3 వారాలు ఎవరికి కంపడు. ఇది డ్రామా అవునా కాదా? అవునా కాదా? అవును. ఆ డ్రామా కూడా ఫ్లాప్ అయింది. ఇప్పుడు మూడో డ్రామా వచ్చిందండి, ఆవు అంబులెన్స్ డ్రామా. ఏం డ్రామా? ఆవు అంబులెన్స్ డ్రామా. మన జిల్లాలోనే ఆయన ప్రసంగిస్తుంటే కుయ్ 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 అని 108 వెహికల్ వచ్చింది అంబులెన్సు. ఆయన అక్కడ ఎగతాళి చేస్తాడు డ్రైవర్ని, అరే ఉన్నారా లోపల, చంద్రబాబు నాయుడు నేను పంపించాడు, అందుకే మా ప్రసంగం నుంచి వస్తానంటారు ఆయన.
అదే మన ఇక్కడ ఉమన్న ఉన్నారు మంత్రి గారు, ఆయన ప్రసంగం పెట్టి చూపించాడు. అయ్యా, వైకాపా కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు సభకు వస్తుంటే యాక్సిడెంట్ అయింది, ఆ వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్లే 108 అంబులెన్స్ని మీరు ఇట్లా అడ్డుపడితే ఎంతో న్యాయం. అది అయిపోయింది. నిన్నగాక మొన్న మన జిల్లాలోనే ఆయన ప్రసంగిస్తుంటే ఆవు వెళ్ళింది. ప్రసంగంలో అట్లా ఆవు నడుచుకుంటూ వెళ్తే ఆవును అడుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఆవును పంపించారు. ఏంటండి ఇది? ఈ ఆవు అంబులెన్స్ డ్రామా ఏంటి? నాకైతే దిమ్మ తిరిగిపోయింది. ఆవు చంద్రబాబు నాయుడు గారు పంపిస్తాం ఏంట్రా అనుకున్నా. అందుకే వైకాపా అనేది ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ. ఇది చూసి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో లాలుచి చూసి నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరు మార్చా. ఆయన పేరు జగన్ మోడీ రెడ్డి గారు. మళ్ళీ చెప్పండి ఏంటైన పేరు? జగన్ మోడీ రెడ్డి గారు. ఆయన ఈ మధ్యన అగ్రిగోల్డ్ గురించి కూడా మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం నేను అగ్రిగోల్డ్ గురించి కూడా మాట్లాడాల. డిపాజిట్లు తీసుకుంది ఎప్పుడండి? రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో. స్కామ్ జరిగింది ఎప్పుడు? రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో. హైలాండ్ ఎవరు ప్రారంభించారు? రాజశేఖర్ రెడ్డి గారి మిత్రులు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని తిడతారు? చంద్రబాబు నాయుడు గారు తిడతారు. అందుకే అగ్రిగోల్డ్ బాధ్యతలో ఒక విషయం చెప్పదలుచుకున్నా, మీకు అండగా తెలుగుదేశం ప్రభుత్వం నిలబడుతుంది. మీకు న్యాయం చేసే బాధ్యత కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకోబోతుంది. 8 సంవత్సరాలుగా మన ముఖ్యమంత్రి గారు ఆయన కుటుంబ ఆస్తులు ప్రకటిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు ఎవరు ప్రకటించారు? సిబిఐ ప్రకటించింది. ఈరోజు చూస్తే అభివృద్ధికి, అమరావతికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరండి? మన చంద్రన్న. కానీ కోడి కత్తికి ఎవరు బ్రాండ్ అంబాసిడర్? గట్టిగా చెప్పాలా, కోడి కత్తికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు? జగన్ మోడీ రెడ్డి గారు.